విశ్లేషకులు మేజర్ జనరల్ నందిరాజ్ శ్రీనివాసరావు గారు, రిటైర్డ్ ఆర్మీ అధికారి. నమస్కారం అండి పుల్లారావు గారు, సంజయ్ గారు, గిరిధర్ గారు, శ్రీనివాసరావు గారు.
నమస్కారం. నమస్కారం.
రైట్, పుల్లారావు గారు, want to start with you. So ఇవాళ మనం ఎప్పటి నుంచో జరుపుతున్న చర్చే, అలాగే ప్రతిపక్షాలు కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, టీఎంసీ కానివ్వండి, మరో పార్టీ మరో పార్టీ కొన్ని ప్రశ్నలు సహజంగా తలెత్తుతాయి.
ఓకే,
ఎందుకు operation sindoor సడన్గా విత్డ్రా అవ్వాల్సి వచ్చింది? లేకపోతే ట్రంప్ చేసిన అనేక సార్లు చేసిన కామెంట్స్కి మనం ఎందుకు సరైన రీతిలో సమాధానం చెప్పట్లేదు? కశ్మీర్ విషయంలో జోక్యం సహించమని ఆ వేదిక ఈ వేదిక కాకుండా parliament వేదికగానే సమాధానం చెప్పాలి కదా, అలాంటి ప్రశ్నలు సహజంగా వస్తాయి. అంతకన్నా ముందు ఇవాళ ఈ ఉగ్రవాదుల్లో కొంతమంది హతం అవడంతో ప్రతిపక్షాలకు కొంత సమాధానం దొరికినట్టే భావించచ్చా వాళ్ళ ప్రశ్నలకు?
ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు దొరికినా దొరకకపోయినా ఇష్యూ కాదు కదా. వాళ్ళు దొరకలేదు, ఎక్కడ ఎలా వచ్చారు లోపల అడిగే వాళ్ళ ప్రశ్న తెలియక అడుగుతున్నారా? బాంబేలో 2008లో బోటు మీద వచ్చి వందల మందిని చంపేశారు కదా, అప్పుడు ఎలాగొచ్చారు, ఎవరు రానిచ్చారంటే ఇది ప్రశ్నలా? అమెరికాలో 2001లో వెళ్ళలేదా, ప్లేన్ల మీద వెళ్ళి తగలబెట్టలేదా? ఇది జరుగుతాయి. దానికి ప్రశ్నలు, దానికి అది ప్రశ్న, దానికి జవాబు కావాలా? ఎలా వచ్చారు, రెండు ఇంకా చంపలేదా? అరే అదేమన్నా పోస్ట్ ఆఫీస్లో కూర్చున్నారా, ఎక్కడ దాక్కుంటారు? 6 నెలలు 8 నెలలు దాక్కుంటారు, అక్కడే దాక్కుంటారు.
అవును
ఎవరికి అందరికీ తెలిసిన విషయం, అది ప్రశ్న కాదు, చాలా అది చైల్డిష్ ప్రశ్న. ఎవరు ఇలాంటి ప్రశ్నలు అడగటం ఇంత సీరియస్ ఇష్యూలో నెవర్లేదు. ఇంకోటి ఏమిటంటే parliament పిలవాలి, parliament చర్చించాలి. యుద్ధం జరిగే టైంలో parliament చర్చించాలా? ఏమన్నా అసలు ఎక్కడన్నా జరిగిందా? మన ట్రంప్ ఇరాన్ బాంబ్ చేశాడు, వాళ్ళ చట్ట ప్రకారంగా సెనెట్ పర్మిషన్ ఇవ్వాలి యుద్ధానికి వెళ్తాను. కానీ ఏమన్నా యుద్ధం కాదు, ఇది ఊరికనే బాంబింగ్ అన్నారు. ఎవరన్నా ప్రశ్నించారా? సో ఇది చాలా విచారం వచ్చిన విషయం ఏంటంటే, ఒకవేళ నిజంగా భారతదేశం ఓడిపోయి ఉన్నట్టుగా వస్తే ఏమైపోతుంది మనం?
అవును
రెండో పాయింట్, అందరు అడిగే ప్రశ్న, యుద్ధం ఎందుకు ఆఫ్ చేశారు? ఆఫ్ చేయకపోతే ఏమవుతుంది? బురదలో దిగిపోయినట్టుగా, క్విక్ శాండ్లో దిగిపోయినట్టుగా దేశాలు పోతున్నాయి. ఎవరు మర్చిపోతున్నారా చరిత్ర? రష్యా ఆఫ్ఘనిస్తాన్లో 1980లో వచ్చి ఏదో 5 రోజులు యుద్ధం అనుకున్నారు. అలా 1 year, 2 years, 3 years, 4 years, 20,000 మంది చచ్చిపోయాక పారిపోయారు. అమెరికా వియత్నాంలో ఏమైంది? దాని ముందర ఫ్రాన్స్ వియత్నాంలో ఏమైంది? ఇప్పుడు రష్యా యూక్రెయిన్లో ఏమవుతుంది? ఇంకా మీకు ఉదాహరణ కావలిస్తే 1980 నుంచి చైనా యుద్ధం చేయలేదు కదా. వియత్నాంతో యుద్ధం చేశాక 20,000 మంది చచ్చిపోయారు, మళ్ళీ యుద్ధం చేయలేదు. ఏదో బోర్డర్లో మనతో గొడవ పడుతున్నారు, పాకిస్తాన్తో యుద్ధం చేస్తున్నారు. వాళ్ళు ఈవేళ ఆక్యుపైడ్ కాశ్మీర్ వెళ్ళి తీసుకోవడానికి ఖాళీగా కూర్చున్నారా వాళ్ళు?
వాళ్ళకి చైనా సహాయంతో 60 సంవత్సరాల నుంచి పాకిస్తాన్ బిల్డప్ అవుతుంది. 60 సంవత్సరాలు బట్టి అలాగ రెడీగా ఉండరా? సైన్యం వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోయి తీసుకుపోవటమే. ఏం మాట్లాడేది? ఆశ్చర్యంగా ఉన్నది. అదృష్టంతో 2 రోజుల్లో యుద్ధం అయిపోయింది అనుకున్నా, చేశాం, చెప్పవలసింది చేశాం. అసలైన పాయింట్ ఏంటంటే, మీకేదో మాకు 160 అణుబాంబులు ఉన్నాయి వేసేస్తామని ప్రతి ఒక్కరూ మాట్లాడేవాడు. పాకిస్తాన్ వాడు మాట్లాడట్లేదే ఇప్పుడు,
అదే అప్పుడు అన్నారుగా, మేము షోకేస్ చేయడానికి పెట్టుకున్నామా ఇవేమన్నా మా అణుబాంబులు అని.
మాట్లాడట్లేదు. అది ఎవరు కదా వేసేస్తాం పోసేస్తామన్నారు, ఎవరు మాట్లాడలేకపోయారే. అందువల్ల అది పెద్ద అచీవ్మెంట్. కానీ operation sindoor ఇంకా జరుగుతుందంటే తప్పకుండా అలాంటి వాడు అక్కడ ఉన్న మిత్రులు నేను తప్పనుకోవచ్చు, ఎప్పుడైనా మళ్ళీ అటాక్ జరగవచ్చు. ఎందుకంటే మనం ఓటమిగా వచ్చేసింది కాబట్టి పాకిస్తాన్ చైనాకి వాళ్ళు ఏదో రకంగా మళ్ళీ తప్పకుండా అటాక్ చేస్తారని మనం అన్ని చోట్ల సైన్స్ కనపడుతున్నాయి, మన ప్రభుత్వం చెప్తున్నారు, ఎక్స్పర్ట్స్ రెడీగా ఉన్నారు. పాకిస్తాన్తో 1947 నుంచి యుద్ధం స్టార్ట్ అవి 80 సంవత్సరాలు జరుగుతుంది, ఇంకో 100 సంవత్సరాలు జరుగుతుందో చెప్పలేము. చైనాతో 60 సంవత్సరాలు, చైనాతో కొన్ని దేశాలు 200 సంవత్సరాలు యుద్ధాలు చేస్తూ ఉంటారు. అలా చేస్తూ సో ఇది తప్పదు. భారతదేశానికి దురదృష్టం చైనా మనకి సరిహద్దులో 1951లో రావటం దురదృష్టం, లేకపోతే అసలు మన గొడవే లేదే. సో తప్పదు, స్నేహితులు కోరుకోగలం కానీ మన ఎదురు పొరుగు కోరుకోలేం కదా. వాళ్ళు వస్తారు కాబట్టి ట్యాకిల్ చేయాలి.
కరెక్ట్.
ఇది డిబేట్ అనేది కరెక్ట్ కాదు. ఇది అనవసరంగా ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా, మన్మోహన్ సింగ్ ప్రభుత్వం అయినా
అంటే అసలు ఈ చర్చకి ఆస్కారం కూడా ప్రభుత్వం ఇవ్వకూడదనా మీ ఉద్దేశం? ఈ 16 గంటలు 30 గంటలు 20 గంటలు
చాలా ఇవ్వచ్చు అడిగారు. కానీ ఆ ప్రశ్నలు ఏంటి, ఇప్పుడు వరకు పట్టుకోలేదే, ఎలాగొచ్చారు, ఎన్ని ప్లేన్లు పడిపోయినాయి, దీనికంటే ఎక్కువ చెప్పలేరా?
అసలు ఎలా చిదంబరం ఇంకొక అడుగు ముందుకేసేసారు, అసలు వీళ్ళు దేశీయ ఉగ్రవాదులేమో పాకిస్తాన్ నుంచి ఎలా రాగలిగారు అని.
అలాగే అవ్వచ్చు, ఎవరైనా అవ్వనే. అసలైంది ఇంకోటి కూడా నాకు ఆశ్చర్యంగా ఉన్నది, శశి తరూర్ని మాట్లాడదే వస్తే గవర్నమెంట్ని కొద్దిగా నిలబెట్టింది, ఆడుకుని అతను ప్రైమ్ చేస్తే అతను బయటికి తప్పించేసి ప్రపంచంలో గ్లోబ్లో మ్యాప్స్ ఎక్కడున్నాయో తెలియని వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. చిదంబరం గారు చాలా పెద్ద మనిషి, పెద్ద పదవులు ఆక్రమించాడు. ఆ పొజిషన్ లేదు కదా ఈవేళ. అందువల్ల అది జవాబు చెప్పడానికి కరెక్ట్ కాదు.
రైట్, మేజర్ జనరల్ గారు శ్రీనివాసరావు గారు, ఎందుకంటే మీరు అనేక